హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి డీజిల్ కార్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే Hyundai i twenty sports C R D I base four diesel engine car ఇది. అండ్ ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అందరికీ, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అందులో చూడండి, మీకు ఏ కార్ రిక్వైర్మెంట్ ఉందో ఆ కార్ ఒకవేళ అందులో ఉన్నట్లయితే కనుక, ఒకవేళ అది కాకపోయినా ఇంకా వేరే ఏమైనా కార్లు నచ్చినా కూడా ఓనర్ నెంబర్లు అయితే టైటిల్లో ఉంటాయి. ఓనర్కి కాల్ చేయండి. లొకేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క వెహికల్ నెంబర్ ప్లేట్ అనేది మనకి విజిబుల్గా ఉంటుంది. నెంబర్ ప్లేట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ అంతా చెక్ చేసుకోండి. అంత అంతా అప్ టు డేట్ పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తే అప్పుడు ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి లొకేషన్ దగ్గర మీకు వెహికల్ మీద అవగాహన ఉంటే లొకేషన్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వెహికల్ని మీరు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. మీకు అవగాహన లేకపోతే మీ పర్సనల్ మెకానిక్ని కూడా తీసుకెళ్ళి ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. తొందరపడి అయితే నిర్ణయం తీసుకోకండి. అన్నీ చూసుకున్న తర్వాత నచ్చితేనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వాళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Hyundai i twenty sports C R D I base four diesel engine car ఇది. Manual transmission, two thousand eighteen manufacturing, two thousand nineteen registration vehicle ఇది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. ఈ వెహికల్కి చూసుకున్నట్లయితే సెకండ్ కీ కూడా అవైలబుల్గా ఉన్నది. టైర్లు చూసుకున్నట్లయితే టైర్లు కూడా అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు అయితే టైర్స్ కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా December two thousand twenty four వరకు వ్యాలిడ్లో ఉన్నది. మనకి వెహికల్ యొక్క అలాయ్ వీల్స్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. వెహికల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో అయితే నేను వీడియోలో చూపిస్తున్నా. అండ్ వెహికల్ అయితే హైదరాబాద్లో ఉన్నది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, అండ్ వెహికల్కి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ వెహికల్. అండ్ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గుతుంది. వెహికల్ సీట్ కవర్ల విషయానికి వస్తే వందకి తొంభై శాతం వరకు అయితే సీట్ కవర్లు ఉన్నాయి. దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా వరకు లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. సో ఈ వీడియో రీచ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి కొనుక్కునే ప్రయత్నం అయితే చేస్తారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందంటున్నారు. నంబర్ ప్లేట్ విజిబుల్గా ఉన్నది. మీరు కూడా షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయడం అయితే మర్చిపోకండి friends. Thank you for watching. మరో మంచి కార్తో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day. Bye bye. Take care friends.